ఈ భౌతికమైన ప్రాపంచికమైనటువంటి మాయ అధిగమించడం అనేటటువంటిది గౌరవనీయమైనటువంటి వ్యక్తికి తగినది కాదు. ఎప్పుడైతే ఈ మాయ వ్యక్తిని అధిగమిస్తుందో అప్పుడు ఆ వ్యక్తి అనేక రకాలైనటువంటి బాధలకు, అపఖ్యాతికి, వైఫల్యాలకు గురవుతాడు. ఇంకా ఆత్మ యొక్క అధోగతి కూడా కలుగుతుంది. గందరగోళ పరిస్థితి అనేటటువంటిది ఏర్పడుతుంది. ఈ గందరగోళ పరిస్థితి ఏదైతే ఉందో ఆత్మ యొక్క సహజమైనటువంటి లక్షణం కాదు, అంటే వ్యక్తి యొక్క సహజమైనటువంటి లక్షణం కాదు. దానివల్ల ఏం జరుగుతుంది? వ్యక్తికి అసౌకర్యం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఆ సమయంలో ఆ అసౌకర్యాన్ని గనుక సహజమైన మార్గాన్ని గనుక మళ్ళిస్తే అది జ్ఞానం యొక్క తపనను పెంచేటటువంటి, అంటే జ్ఞానాన్ని ఆర్జింప చేసుకోవాలనేటటువంటి తపనను కలిగించేటటువంటి గొప్ప శక్తివంతమైనటువంటి ప్రేరకంగా మారుతుంది. లోతైన అవగాహనను పెంపొందించడానికి సహకరిస్తుంది. దానివల్ల ఎప్పుడైతే ఈ అవగాహన అనేటటువంటిది పెరుగుతుందో వ్యక్తి జ్ఞానవంతుడు అవుతాడు. సందేహాలన్నీ తొలగిపోతాయి. అత్యుత్తమమైనటువంటి ఉన్నతమైనటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా రూపొందుతాడు. దానివల్ల ఏం జరుగుతుంది? ఎప్పుడైతే వ్యక్తి యొక్క అవగాహన అనేటటువంటిది ఉన్నత స్థాయికి చేరుకుంటుందో అతను జ్ఞానం గురించి ఆలోచించడం మొదలు పెడతాడు, నేర్చుకుంటాడు. తద్వారా ఒక సంస్కారవంతమైనటువంటి అత్యంత ఉత్తమమైనటువంటి అభివృద్ధి అనేటటువంటిది ఆ వ్యక్తి చెందడం జరుగుతుంది. మిత్రులారా, ఇలాంటి సంస్కారవంతమైన అత్యుత్తమైనటువంటి అభివృద్ధి చెందినటువంటి వాళ్లకు భగవానుడు ఆర్యులు అనేటటువంటి ఒక పేరు పెట్టడం జరిగింది. మనం నిత్య జీవితంలో ఎంతోమంది అభివృద్ధి చెందుతున్నటువంటి వాళ్ళని చూస్తున్నాం, చెందుతున్నారు కూడా. ముఖ్యంగా ఈ కాలంలో ఎవరైతే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారో వాళ్ళనే అభివృద్ధి చెందిన వాళ్ళుగా మనము పరిగణించడం జరుగుతుంది. పర్వాలేదు, కానీ ఈ అభివృద్ధి చెందడానికి ఆ వ్యక్తి సంపాదించినటువంటి అర్థం ఏదైతే ఉందో అది నిజాయితీగా సంపాదిస్తేనే, నిస్వార్థంగా సంపాదిస్తేనే, విహిత కర్మల ద్వారా సంపాదిస్తేనే ఆ వ్యక్తి భగవంతుని దృష్టిలో ఆర్యునిగా పరిగణించబడతాడు.
కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున.